హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మా లేడీస్తో కలిసి మేమైతే అడవికి వెళ్తున్నాము. అడవికి ఒక దుంపలు చూపిస్తాను మీకు. అది ఎప్పుడు మీరు చూసి ఉండరు, తిని ఉండరు కూడా. అది చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ దుంపలు అయితే చూపిస్తాను. మేమైతే ఇప్పుడు అడవికి వెళ్తున్నాము. అడవిలో ఈరోజు వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి మనమైతే అడవికి వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి వర్షం పడుతుంది, చాలా గట్టిగా పడుతుంది. మనం ఈ రాయి దగ్గర అయితే నిల్చున్నాము, అందరూ కలిసి నిల్చున్నాం అనమాట. చూడండి, చాలా ఎక్కువ గట్టిగా వర్షం పడుతుంది కాబట్టి అడవిలోకి అయితే వెళ్ళడానికి ఆస్కారం ఉండదు కాబట్టి ఇక్కడ నిల్చున్నాం. తగ్గినాక అడవికి అయితే వెళ్దాం, చూపిస్తాను. ఒక 2-3 గంటల సేపు ఇక్కడే వర్షం పడింది అనమాట. మేమైతే ఇక్కడే ఉన్నాము. మనమైతే ఒక దుంపలు చూపిస్తాను మీకు. ఆ దుంపల కోసం అయితే మనం అడవికి వెళ్తున్నాం. గొడుగులు కూడా పట్టుకుందాం అనుకుని పట్టుకున్నాం. వర్షం వచ్చే అవకాశం ఉంది కదా అనేసి గొడుగులు అయితే పట్టాము. చూడండి, మనమైతే కనిపిస్తుంది కదా, ముందు కొండకైతే వెళ్ళాల్సి ఉంటుంది ఆ దుంపల కోసం. చూడండి, ఈ రాయి అయితే మనకు ఎన్నోసార్లు చూపించాను. ఈ రాయి మాకు చాలా బాగుంటుంది. ఎటు నుంచి అలసి వచ్చినా ఇక్కడే సేద తీరుతాం అనమాట. చూడండి, అటు చుట్టుపక్కలంతా వర్షం పడుతుంది చాలా గట్టిగా. మాకైతే ఇంకా తగ్గట్లేదు. మా గిరిజన ఆచారాలు ఇలా ఉంటుంది అనమాట. ఈ దుంపలు తేగ దుంపలు అంటాము. ఈ దుంపలు పూర్వంలో మా నాన్న కాలంలో ఇదే తిని బతికేవారు. సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో ఇది అప్పుడే దొరుకుతాయి అన్నమాట. అప్పుడే బాగా దిగుతుంది, బాగా టేస్ట్ కూడా ఉంటుంది, చాలా ఆరోగ్యానికి మంచిది అనమాట ఈ దుంపలు, తేగ దుంపలు. అప్పట్లో అయితే ఇదే తిని బతికి ఉండేవాళ్ళట మా నాన్న వాళ్ళు అయితే చెప్పేవారు. ఇప్పుడు దాకా వచ్చి ఈ వరి పంటలు అయితే ఎక్కువ పండుతున్నది కాబట్టి ఏ ప్రాబ్లం లేకుండా బతికేస్తున్నాం. అప్పుడైతే ఇదే దుంపలు తిని బతికేవారు అనేసి అంటుంటారు. మనమైతే చూసాం. ఈరోజు అయితే ఈ దుంపల కోసం అడవికైతే వచ్చాం. ఈ దుంపలు అయితే ఈరోజు ఎన్ని దొరికింది చూద్దాం. చూడు, ఒక్కొక్కటి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇప్పుడంతే ఈ మధ్య కాలంలో ఇది తినడం కొంతమంది ఆపేశారు, కానీ పూర్వంలో అయితే ఎక్కువ శాతం ఈ దుంపలు దొరికేవి కావు. ఎక్కడో చాలా రిస్క్ చేయాలి, అప్పుడే దొరికేది ఈ దుంపలు. అందరూ ఈ దుంపల మీద ఆధారపడి ఉండేవాళ్ళు. ఇప్పుడైతే వదిలేశారు మొత్తం. చూడండి, పెద్ద పెద్ద దుంపలు ఉన్నాయి. మనకైతే ఈ దుంపలు దొరికిందనమాట. ఇదండి మా పూర్వంలో ఇది తిని బతికేవారంట. మాకైతే ఈ దుంపలు దొరికింది, మేము కూడా తిని టేస్ట్ అయితే చేద్దాం. ఈ దుంపలు అయితే దొరికింది ఫ్రెండ్స్. ఓకే, మరి ఈ దుంపల్లో చాలా టేస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఉడకబెట్టి తినొచ్చు.
ఓకేనండి. ఇదైతే డేగ దుంపలు. మీరు ఎప్పుడన్నా చూసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దుంపలు టేస్ట్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అన్నది కామెంట్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే తెల్లగా ఉన్నాయి. మాకైతే చాలా ఎక్కువ దొరికింది. ఈ దుంపలతో మన పూర్వకాలం గుర్తు చేసుకొని ఈ దుంపలు అయితే తవ్వాము ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, చాలా బాగుంటుంది.